Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలమే కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనములు, శుభములు తెలియపరుస్తున్నాను. బాగున్నారా? దేవుడు గత రాత్రంతయు చక్కటి విశ్రాంతినిచ్చాడు. మరొక ఉదయాన్ని మనల్ని అందరినీ సజీవులుగా ఉంచాడు. ఆయనను స్తుతించేవారుగా ఉంచాడు. ఆయనను ఘనపరిచేవారుగా ఉంచాడు. ఆయన వాగ్దానాన్ని మనం వినే కృపను దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఉదయకాలమే దేవుని వాగ్దానం కొరకు మీరందరూ ఎదురు చూస్తున్నారు, నమ్ముచున్నారు. ఎందుకంటే దేవుని వాగ్దానం ద్వారా ఎందరో బలపరచబడుతున్నారు, ధైర్యపరచబడుతున్నారు. ఈ వాగ్దానం నమ్మి ప్రయాణం చేస్తున్న వారు పక్షంగా దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడని మేము ఎన్నో సాక్ష్యాలు వింటున్నాం. ఆ సాక్ష్యాలను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. ఇంకా మీ యొక్క ప్రార్థనా అవసరాలు ఏమైనా ఉంటే మాకు కింద కామెంట్లో మీ యొక్క ప్రార్థనా అవసరం తెలియపరచండి. మీ కొరకు అనుదినము బలిపీఠం యొద్ద కొంతమంది ప్రార్థనా టీం వారు మీ కొరకు ప్రార్థన చేస్తారు. కాబట్టి ఉదయకాలం దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం 140వ అధ్యాయము 12వ వచనం. బాధింపబడువారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును. ఆమేన్. ఈరోజు ప్రభు తన గ్రంథములో నుంచి పరిశుద్ధాత్మ ద్వారా రాయించినటువంటి మాటలో ఏమని ఉన్నదంటే, బాధింపబడువారి పక్షమున దేవుడు వ్యాజ్యమాడతాడు, దరిద్రులకు ఆయన న్యాయము తీరుస్తాడు. ఈ లోకములో ప్రతి మనిషికి రకరకాల బాధలు, ప్రతి వ్యక్తికి అనేక రకాలైన అన్యాయమైన పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు మనకు న్యాయము తీరుస్తారు, ఎవరు మనకు మన బాధలను తొలగిస్తారని మనము ఎదురు చూస్తే మన బాధలు తొలగించువాడు, మనకు న్యాయము చేయువాడు నజరేయుడైన యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన కనికరించే దేవుడు, ఆయన శరణు కోరుకుంటే ఆయన మనకు వ్యాజ్యమాడే దేవుడు, ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన మనకు న్యాయము చేయగలిగిన సమర్థుడు. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో నీవు నీ యొక్క ఇంటిలో కానీ, నీ వంటిలో కానీ, నీ బిడ్డల ద్వారా బాధలున్నా, నీ ఇరుగు పొరుగు ద్వారా బాధలు, నీ భర్త ద్వారా బాధున్నా, నీ భార్య ద్వారా బాధున్నా, లేకపోతే నీ యొక్క సరిహద్దులో కొన్ని బాధలు, కొన్ని వ్యాజ్యములు, కొన్ని రకాల అన్యాయ పరిస్థితులు నీకు ఎదురుగా ఉన్నా నువ్వు చేయవలసింది యేసయ్య పాదాలు పట్టుకోవడం ఒకటి. యేసుప్రభు వారు సువార్త చేస్తున్న దినాల్లో శిష్యులకు ఒక ఉపమానం చేస్తారు. విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలని వారికి దేవుడు ఒక ఉపమానం చెప్తాడు. ఆ ఉపమానములో ఒక విధవరాలంట ఒక అన్యాయస్తుడైన వారి యొద్దకు న్యాయము కొరకు అనేకసార్లు తిరుగుతూ అన్యాయస్తుడైన అని తెలిసి కూడా అతని దగ్గరికి నాకు న్యాయము తీర్చు, నాకు న్యాయము తీర్చు, నాకు న్యాయము తీర్చు అని అతనిని తొందర పెడుతూ ఉన్నప్పుడు ఆ అన్యాయస్తుడైన వాడు ఆ విధవరాలు యొక్క మొరవిని, ఆ విధవరాలు పదే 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 అతను బ్రతిమలాడడం చూసి అతడికి ఇసుగుదల వచ్చంట, అన్యాయస్తుడైన వాడే న్యాయము చేసాడు కదా. కానీ మన దేవుడు అన్యాయమైన దేవుడు కాదు, మన దేవుడు న్యాయమైన దేవుడు. మనకు న్యాయము తీర్చే దరిద్రులకు ఆయన న్యాయము తీర్చేవాడు. అంతేకాదు, బాధింపబడు వారి పక్షముగా ఆయన వ్యాజ్యమాడే దేవుడు. నీ యొక్క శరీరంలో ఎంతటి ఘోరమైన బాధ ఉన్నా, ఎలాంటి బలహీనత నిన్ను వేధిస్తున్నా, ఒక్కసారి ప్రభు సన్నిధికి రా. ఇదిగో మొదటి బుధవారం మంచి సమయం అనే ప్రార్థన, దేశ క్షేమం కొరకు, బలహీనలో ఉన్న వారి కొరకు, రక్షణ కొరకు ప్రతి నెలలో మొదటి బుధవారం Deevena Ground K Gangavaram లో మంచి సమయం అనే ప్రార్థన జరుగుతుంది. ఆ ప్రార్థనలో బాధల్లో ఉన్న వారి కొరకు, కష్టాల్లో ఉన్న వారి కొరకు, వేదనలో ఉన్న వారి కొరకు, దేశం కొరకు అనుదినము మేము ప్రార్థన చేస్తున్నాం. ఆ ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. మీ బాధలు ఏమైతే ఉన్నాయో ఆ బాధలన్నీ అక్కడ ప్రేయర్ లిస్ట్ ఉంటుంది, ఆ ప్రేయర్ లిస్ట్లో వ్రాయించుకోండి. మీ యొక్క ప్రార్థన అవసరతల నిమిత్తం ప్రతిరోజు బలిపీఠ కొంతమంది ప్రార్థనా టీం వారు ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన ద్వారా దేవుడు మీ బాధలన్నీ తొలగిస్తాడు. మీకున్న వ్యాజ్యములన్నీ ఆయన తీరుస్తాడు. మీకున్న మీ ఎదుట జరుగుతున్న అన్యాయాలన్నీ దేవుడు తొలగించి న్యాయమును చేకూరుస్తాడు. మీరు కూడా ప్రతి నెల ఖచ్చితంగా ప్రభు సన్నిధికి రండి. ప్రభు సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకుని ఆయన బ్రతిమలాడండి. విసుగక నిత్యము ప్రార్థన చేస్తే దేవుడు అన్యాయస్తుడైన వాడే న్యాయము చేశాడు కదా. కానీ న్యాయమైన మన దేవుడు నీ పక్షంగా వ్యాజ్యమాడతాడు. మీ ఎదుటున్న ప్రతి బాధను తొలగిస్తాడు. నీ శరీరంలో వేధిస్తున్న ప్రతి బలహీనతను దేవుడు స్వస్థపరుస్తాడు. ఆయన స్వస్థత ఉచితంగా ఇస్తాడు. కాబట్టి ఆ ఉచితమైన స్వస్థత కొరకు ఆయన వ్యాజ్యము ఉచితంగా చేస్తాడు. కాబట్టి ఆ వ్యాజ్యము కొరకు ప్రభు సన్నిధికి రండి. Deevena Ground లో మంచి సమయం ప్రార్థనలో ఏకీభవించండి. ఈ ఉదయకాలం ప్రార్థనలో కూడా ఏకీభవించండి. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఇదిగో బాధింపబడి వారి యొక్క అయ్యా పక్షముగా నువ్వు వ్యాజ్యమాడతానన్నావయ్యా, దరిద్రులకు నువ్వు న్యాయము తీరుస్తానన్నావయ్యా. ఈ ఉదయకాలం ఎవరు ఏ బాధల్లో, ఏ బలహీనతలో, ఏ వేదల్లో, ఏ బలహీనతతోనైనా అయ్యా నీ వైపు చేతులెత్తుతున్నారు, వారిని నువ్వు బలపరచయ్యా. వారి బాధలన్నిటి నుంచి విడిపించయ్యా. వారి యొక్క శరీర అస్వస్థత నుంచి యేసయ్యా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తాను. ఇదిగో ఎవరైతే అన్యాయముగా ప్రభ అయ్యా నాయనా ప్రభ కోర్టుల వైపు తిరుగుతూ, అయ్యా ప్రభ పెద్దల వైపు తిరుగుతూ, అయ్యా న్యాయస్థుల వైపు తిరుగులాడుతున్నారో దయచేసి వారి పక్షంగా నువ్వు వ్యాజ్యమాడండి అయ్యా. వారికి న్యాయమును చేకూర్చండి. తప్పనిసరిగా అయ్యా నీ సందులో అయ్యా గొప్ప సాక్షులుగా మీరు చేసి నీ కృపలో బిడ్డలందరినీ భద్రపరిచి ఈ దినం అయ్యా ప్రయాణాల్లో, అయ్యా పనిపాటుల్లో, వ్యవసాయాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, అయ్యా కాలేజీ రాకపోకల్లో, స్కూల్ రాకపోకల్లో ప్రతి వారిని నీ రక్తకోటలో భద్రపరిచి ఇదిగో వివాహ దినాలు అయ్యా జ్ఞాపకం చేసుకున్న పుట్టుక దినాలు జ్ఞాపకం చేసుకోవాలని బహుగా దీవించి ఆశీర్వదించండి. ఆత్మీయ పుట్టుక దినాలు జ్ఞాపకం చేసుకువారిని ఆధ్యాత్మికంగా మీరు అభివృద్ధి కలిగించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి.